హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు అయితే శరన్నవరాత్రి రెండో రోజు గాయత్రీదేవి అవతారం అండి. గాయత్రీదేవి అవతారం రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు పులిహార ప్రసాదంగా పెడితే చాలా మంచిదండి. అల్లం ముక్కలు వేసి అల్లం గారెలు అలాగే పులిహోర చేశానండి అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి. ఫస్ట్ అయితే ఇంట్లో కుంకుమ పూజ చేసుకున్న తర్వాత మా వీధిలో రామాలయంలో అమ్మవారిని నిలిపారండి. అక్కడికి వెళ్ళి మా కోడలు నేను కుంకుమ పూజ చేయించుకుందాం అనుకుంటున్నాము. మొన్న చెప్పాను కదండి, దేవి నవరాత్రి పుస్తకంలో అన్ని అవతారాలకి కూడా మంత్రాలు ఉంటాయని. ఈరోజు గాయత్రి మాత అవతారం కదండి. గాయత్రి మాత మంత్రాలు 108 చదువుకుంటూ మేము కుంకుమ పూజ అయితే చేసేసుకున్నామండి. ఇలా అల్లం గారెలు పులిహోర కొద్దిగా పరమాన్నం వండి ప్రసాదంగా పెట్టానండి. మా అబ్బాయి మాల వేసుకున్నాడు కాబట్టి ఎర్లీగా లేస్తున్నాం కనుక హడావిడి లేకుండా ప్రసాదాలు వండుకోవడానికి వీలవుతుందండి. ఇలా ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత గుడి దగ్గర కుంకుమ పూజకైతే వెళ్ళామండి. నవరాత్రులు అన్ని రోజులు కూడా ఇక్కడ గుడిలో మా గోతనామాలు అయితే చదువుతారండి. ఇలా ఒక రోజు వచ్చి కుంకుమ పూజ చేయించుకుంటామండి ఎప్పుడు కూడాను. ఈ రోజు శుక్రవారం మంచిది కదా అని కుంకుమ పూజ ఈ రోజు అయితే చేయించుకుంటున్నామండి. మా అబ్బాయి శిబిరం దగ్గర పూజ చేసుకుని వడి తిని వచ్చిన తర్వాత పిల్లల్ని చూసుకోమని మేమైతే పూజకు వచ్చామండి. లేకపోతే పిల్లలు పూజ దగ్గర అల్లరి చేసేస్తారు కదా అని. ఇంతకు ముందు అయితే ఒక్కరోజే 2-3 గుళ్ళలో కూడా కుంకుమ పూజ చేయించేసుకునేవాళ్ళం అండి. శుక్రవారం మంగళవారం మంచిది కదా అని ఒకే రోజు చేయించేసుకునేవాళ్ళం మాకు దగ్గరలో ఉన్న గుళ్ళ దగ్గర. ఇప్పుడు ఇక్కడ పూజ చేయించుకునేసరికి 9:30 అలా అయిందండి. మామూలుగా కుంకుమ పూజలో మనం కూర్చున్నామంటే గంట వరకు టైం పడుతుందండి. కుదిరిన వాళ్ళు ఇలా కుంకుమ పూజ చేయించుకోవచ్చు, లేదంటే కనుక రవికుల గుడ్డ గాజులు పెట్టి అమ్మవారికి దర్శనం చేసుకున్నా కూడా చాలా మంచిదండి. రవికుల గుడ్డ గాజులు పెట్టొచ్చండి, చీరలు పెట్టుకుంటే కూడా ఇంకా చాలా మంచిది. ఈ నవరాత్రి ఉత్సవాల్లో మా ఊరు గుళ్ళు అయితే అసలు ఖాళీ ఉండవండి. అందరూ కూడా ఇలా కుంకుమ పూజలు చేయించుకుంటూ ఉంటారు కనుక ఏ గుడిలో చూసినా సరే చాలా ఎక్కువ మంది చేయించుకుంటూ ఉంటారండి పూజలు. విజయదశమి వరకు కూడా ఇలా కుంకుమ పూజలు జరుగుతూనే ఉంటాయి ప్రతి గుడిలోని కూడాను. ఇక్కడ రామాలయంలో బ్రాహ్మలు మంత్రాలన్నీ కూడా చాలా బాగా చదువుతారండి. ఎక్కువ టైం పట్టినా సరే అన్ని మంత్రాలు చదివి పూజ బాగా చేయిస్తారు. దసరా ఉత్సవాలు అయితే మా ఊర్లో చాలా బాగా జరుగుతాయండి. అమ్మవారి గుళ్ళన్నీ కూడా అలంకరణ చాలా బాగా చేస్తారు. లేడీస్ అందరూ కూడా కుంకుమ పూజలు చాలా బాగా చేయించుకుంటారు. ఇలా మా వీధిలో నిలబెట్టిన దుర్గమ్మ తల్లికి అయితే పూజ చేసేసుకుని ఇంటికైతే వచ్చేసామండి. మళ్ళీ సాయంత్రం దర్శనానికి వెళ్ళానండి. అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి పూజ చేసేసుకున్నాను. శనగలు అయితే ప్రసాదంగా పెట్టానండి సాయంత్రానికి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.